జనగామలో ఏసీ రెడ్డి నగర్ డబుల్ బెడ్రూమ్ కాలనీలో సీసీ రోడ్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వంటి మౌలిక వసతులు వెంటనే కల్పించాలని సిపిఎం నాయకులు డిమాండ్ చేశారు. మున్సిపల్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించి కలెక్టరేట్ కోసం తమ ఇండ్లు, స్థలాలు త్యాగం చేసిన వాసుల్ని ప్రభుత్వం విస్మరించిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఏసీ రెడ్డి నగర్ను ప్రత్యేక బడ్జెట్తో మోడల్ కాలనీగా అభివృద్ధి చేయాలని వారు కోరారు.
వేయాలి ఏసిరెడ్డి నగర్లో సీసీ రోడ్లను నిర్మించాలి. ఏసిరెడ్డి నగర్లో అండర్ గ్రౌండ్ డ్రైనేజీని.
రక్షించాలి. అధికారుల నిర్లక్ష్య వైఖరి. ఏసీ నగర్లో మౌలిక వసతులను కల్పించాలి. ఏసీ నగర్లో మౌలిక వసతులను. జిందాబాద్, జిందాబాద్.
పట్టణ కలెక్టరేట్ నిర్మాణం కోసం త్యాగం చేసిన ఏసిరెడ్డి నగర్ డబుల్ బెడ్రూమ్ కాలనీ వాసులని ఇవాళ ప్రభుత్వం, పాలకులు విస్మరించారని చెప్పేసి ఈ సందర్భంగా ముందుగా చెప్పదలుచుకున్నాం. ఇవాళ రెండు వేల పదహారులో జిల్లా ఏర్పడితే జనగామ జిల్లా ప్రజల ఆకాంక్షలు మరి అందుబాటులో కలెక్టరేట్ ఉండాలి అని చెప్పేసి అంటే సూర్యాపేట రోడ్డుకున్నటువంటి ఏసిరెడ్డి నగరే అనువైన ప్రాంతం అని చెప్పేసి అని ఆనాటి అధికారులు, రాజకీయ పార్టీల నాయకులు అందరూ కోరితే మరి జనగామ జిల్లా ప్రజల యావత్తు శ్రేయస్సు కోరి త్యాగం చేసే రిహాబిటేషన్ స్కీమ్లో ఇవాళ ఏసిరెడ్డి నగర్ డబుల్ బెడ్రూమ్ ప్రజలకు రెండు వందల మందికి ఇండ్లు ఇచ్చారు. మరి ఇండ్లు ఇచ్చి చేతులు దులుపుకున్నారు. రిహాబిటేషన్ స్కీములో అక్కడ రోడ్లు, మోరీలు, దాంతో పాటుగా అన్ని వసతులు కల్పించాలి. కానీ అట్లా కల్పించలేదు అని చెప్పేసి అంటే ఆ ప్రజల పట్ల, ఆ పేదల పట్ల నిర్లక్ష్య ధోరణి అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియదలుచుకున్నాం. అందుకోసం జిల్లా కలెక్టర్ గారిని, అదే రకంగా స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ పింకేష్ కుమార్ గారిని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. స్పెషల్ ప్రోగ్రాంలో లేదా స్పెషల్ స్కీమ్లో ఏసిరెడ్డి నగర్ను జనగామ పట్టణంలోని ముప్పై వార్డులలో ఒక మోడల్ కాలనీగా అభివృద్ధి చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ఆ రకంగా చేసినట్టయితే త్యాగం చేసిన ప్రజలకు మరి సహకారం చేసిన వారు అవుతారు అని చెప్పేసి అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
నమస్కారం. ఈరోజు జనగామ పట్టణంలోని ఏసిరెడ్డి నగర్ డబుల్ బెడ్రూమ్ కాలనీ వాసులు మున్సిపల్ కార్యాలయం ముందు ధర్నా చేయడం జరుగుతుంది. ఈ ఏసిరెడ్డి నగర్ కాలనీ వాసులు గతంలో జనగామ జిల్లాలో కలెక్టర్ కార్యాలయం నిర్ణయం నిర్మాణం కోసం మరి ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో వాళ్ళ ఇల్లు ఖాళీ చేసి అక్కడ కలెక్టర్ కార్యాలయం నిర్మాణం కోసం త్యాగం చేసినటువంటి పరిస్థితి ఉంది. మరి అక్కడ ఉన్నటువంటి ఇండ్ల ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మరి ఎల్లంల రోడ్డుకు ఏసిరెడ్డి నగర్ డబుల్ బెడ్రూమ్ కాలనీ నిర్మాణం చేసినట్టు చేసి వాళ్లకు ఇవ్వడం జరిగింది. కానీ ఈ నా సుమారు నాలుగు సంవత్సరాలు అవుతుంది, అక్కడ ఆ ప్రజలకు సంబంధించినటువంటి సమస్యలు పరిష్కరించే దానిలో మరి మున్సిపల్ కానీ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కానీ విఫలమైన సందర్భం ఉంది. ఎందుకు ఈ మాట అంటున్నా అంటే గత నాలుగు సంవత్సరాల కాలం నుంచి అక్కడ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ నిర్మించకపోవడం, రెండోది సీసీ రోడ్లు లేకపోవడం వల్ల ప్రజలు తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటికైనా మున్సిపల్, రాష్ట్ర ప్రభుత్వం స్పందించి అక్కడ స్పెషల్ గ్రాంట్ వాళ్ళకి ఇచ్చి అక్కడ C C road, underground drainage నిర్మాణం చేపట్టాలని సిపిఎం నుంచి కోరుతున్నాం.